నా సొంత ఎక్కువ పందాలు తోలింది 3 సంవత్సరాలు వరుసగా తోలింది కొండపాటి అనేది. అంటే ఆ రోజులో 3 సంవత్సరాల మీద కూడా 18 పందాలే ఫస్ట్లు కొట్టింది. అంటే సంవత్సరానికి వచ్చేసరికి 6-7 పందాలే ఉండేది. 6, 7, 8 కన్నా ఉండవు, 7, 8 కన్నా ఉండవు. 3 సంవత్సరాలు ఒకే జతతోటి ఫస్ట్లు కొట్టింది అయ్యే. 2 సంవత్సరాలు తోలే, 3 ఏడు అమ్మిన తర్వాత కూడా నేనే తోలి పెట్టాను. 3 సంవత్సరాలు కొండపాటి అనేది ఫస్ట్లు కొట్టినాయి. కానీ నిరుడుగాక ముందటేడు జతపళ్ళ దూడ ఒకటి ఉంది. ఒక్క దూడతోటి ఒక్క సంవత్సరమే 18 పందాలు ఫస్ట్లు కొట్టా. దాన్ని బండి పందెం వాళ్ళకి అమ్మా. నిన్న పందెంలో కూడా నేను వేరే ఎద్దులు, నా ఎద్దులు తీసుకుని పోతే నేను అమ్మిన ఎద్దే ఫస్ట్ కొట్టింది. నిన్నగాక మొన్న నేను అమ్మిన ఎద్దే మన ఎద్దుల మీద గెలిచింది. 18 పందాలు ఫస్ట్లు కొట్టింది నా దగ్గర జతపళ్ళ దూడ. నేను ఇక్కడ కొండ్రుపట్లు కొన్నాను, 2,25,000 కొన్నాను, 2,25,000 అమ్మా. 7 లక్షలకు అడిగిన రోజు ఇవ్వాల, పళ్ళు కలిపేసింది. చివర 3 జత 2 జతలు కూడా 4 నెలల్లో 3 నెలల 15 రోజులకి 2 జతలు వేసింది. ఇక వయసు జాలదు కేటగిరికి, మనం ఎక్కువ రోజులు పోషణించలేము అని చెప్పి అమ్మేశా. 7 లక్షలకు అడిగిన దాన్ని 2,25,000 మనం కొంద అంటే 2,25,000 కొని 2,27,000 అమ్మా, 2,000 లాభం వచ్చింది. 30 ఏళ్ళ నుంచి పందాలు తోలుతున్నా, బాగా గుర్తుండి బాగా పేరు తక్కువ రోజుల్లో ఎక్కువ పందాలు తోలింది పాలడుగి. 11,11,000 కొన్నా, మార్చి 6వ తారీఖు నాడు కొన్నా. సరే అవి పాలడుగి కొన్నాను 11,11,000కి. కరెక్ట్గా 2 నెలల్లో 16 పందాలు ఫస్ట్లు కొట్టా. 2 నెలలు 16 పందాలు ఫస్ట్లు కొట్టాను. 4 లక్షల రూపాయలు ప్రైజులు వచ్చినాయి. 4 లక్షల ప్రైజులు వచ్చినాయి 2 నెలల్లో. ఇక వంతున పందాలు ఆ సీజన్ పందాలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ మరో సంవత్సరం 4 పళ్ళు ఉంటేనే 6 పళ్ళు కట్టి ఫస్ట్ కొట్టా. 4 పళ్ళు ఉంటేనే 6 పళ్ళు ఫస్ట్ కొట్టా. ఫస్ట్ కొట్టిన తర్వాత ఒక్కదాన్ని 10 లక్షలకు అమ్మేశా. అవి 11 లక్షలకు కొన్నాము, ఒకదాన్ని 10 లక్షలకి అమ్మేశా. అమ్మేసి ఆ రెండో దాని జతకి 2 లక్షలు పెట్టి ఇంకో దాన్ని కొన్నా. ఆ 2 లక్షలు పెట్టి ఒక దాన్ని కొంటే అదే ఎద్దులు 6 పళ్ళు తోల్తా మళ్ళా గుండం చెన్నారెడ్డికని 7 లక్షలకి ఇచ్చా. 7 లక్షలకి ఇస్తే ఆయన 4-5 పందాలు తోలుకొని 15 లక్షలకి కుర్రా వెంకటేష్ యాదవ్కి ఇచ్చాడు మైదుకూరు. అవి వరుసగా ఫస్ట్లు కొడుతున్నాయి ఓల్డ్ కేటగిరీలో. మొన్న మేళ చెరువులో ఫస్ట్ కొట్టినాయి. నేను పందెం కాడికి పోయినా ఊళ్ళో ఉండ యాడి ఎద్దులంటే ఫలాని పత్తిపాటి అంజి అమ్మిని. నా ఎద్దులు ఏ మూలకు పోయినా ఏ మూల పోయినా ఏదో పందెలు కట్టామంటే ఇదిగో ఇది అంజి అమ్మిన ఎద్దు అంటారు. అంటే ప్రతి పందానికి నేను అమ్మిన ఎద్దులు దాదాపు ఒక 25-30 ఎద్దులు మంచి లైన్లోకి వచ్చినాయి. ఏటా ఏటా 4-5 ఎద్దులు అమ్ముతాము. 4-5 ఎద్దులు ఏదో ఒక ఎద్దు అయినా మంచి ఎద్దుగా రాణించింది. ఏ సైజు జరిగినా కూడా ఆ సైజు జరిగే దాంట్లో సైజుకు ఒక ఎద్దు నా ఎద్దు అవపడతానే ఉండిద్ది. పందానికి ఒక ఎద్దు. తిమ్మాపురంలో 5,55,000 ఎద్దును కొన్నా. తిమ్మాపురంలో 5,55,000 ఎద్దును కొని దాన్ని కేటగిరీ తోలి చూపించి 15 లక్షలకు వైసోరారెడ్డికి అమ్మా. 15 లక్షలకు అమ్మితే ఆ 15 లక్షలది 18.5కి ఆర్కే గారు కొన్నాడు. ఇవాళ ఒక రకం చెప్పాలంటే 50 లక్షలకైనా ఆయన ఇవ్వడు. 50 లక్షలకి ఇస్తే కొనేవాళ్ళు ఉన్నారు. ఇవాళ వీరసింహాని 50 లక్షలకి ఇస్తే కొనే పార్టీ ఉంది. ఆయన ఎంతైనా ఆ దొడ్లోకి ఇవాళ మెయిన్ ఎద్దు అదే. నేను 5,55,000 కొని 15 లక్షలకు అమ్మా. అంటే ఎక్కువ డబ్బులు 10 లక్షలు ఒక్క ఎద్దులోనే 10 లక్షలకు ఎక్కువ లాభానికి అమ్మిన ఎద్దు అదే. మంచి పేరు తెచ్చింది కూడా అదే. హైయెస్ట్ కొని నష్టపోయిన ఎద్దులు ఒక 4-5 ఎద్దులు ఉన్నాయి. 4 లక్షలకు ఎద్దును కొన్నా పిసికలపాలెంలో. 4 లక్షలకు ఎద్దును కొని అది 2 పందాలు సెకండ్లు వచ్చింది. మూడో పందెం చిలకలూరిపేట పందెంలో పడుకుంది. పడుకుంటే 1,20,000 అమ్మేసా. 4 లక్షలు కొన్నదాన్ని ఎన్ని రోజులకి 20 రోజుల్లో అమ్మటం కూడా అయిపోయింది. 20 రోజుల్లో 3 లక్షలు లాస్ వచ్చింది. 2,80,000 లాస్ వచ్చింది. 4 లక్షలు కొన్నాను, 1,20,000కి అమ్మేసా. 3 లక్షల దాకా పోయినాయి దాంట్లో. అట్టా పోతానే ఉంటాయి లక్ష. అయితే నేను ఎప్పుడు కూడా కొద్ది రేట్లు ఎద్దుకొని లైన్లో పెట్టుకొని జాగ్రత్త నేర్పుకొని అమ్ముకోవటమే ఎక్కువలే కానీ పెద్ద రేట్లు పెట్టి కొన్నాం. పెద్ద రేట్లు పెట్టి కొన్న ఈ సెట్ అయ్యి తోలి కూడా హైయెస్ట్ నేను కొంది 11,11,000 అయ్యే అయ్యి ఇప్పుడు గెనీపుట్లో 11 లక్షలు పెట్టుకున్నా.
ఇదే అదే
11 లక్షలు పెట్టుకుంటే ఒకదాని లక్షకే ఇచ్చా. ఇదిగో ఇది 10 లక్షల కింద ఉంది. ఎక్కువ రేటు పెట్టుకుంది ఇదే, దీని సంగతి గుర్తులేదు. 10 లక్షల కింద ఉంది. ఇదేం జరిగిందంటే 13 లక్షలకి వెంకటగిరి ప్రసాద్ అడిగాడు. గెనీపుట్లో ఉండంగా నా చేత అడిగిచ్చాడు. నా చేత 13 లక్షలకు అడిగితే వాళ్ళు 15 15 అని కూర్చున్నారు. 15 లక్షలని కూర్చుంటే కాదు అమ్ముకోండి అమ్ముకోండి అంటే ఇనలా 80 తలకే మెల్తంగా ఆ బేరం ఆగిపోయింది. వాళ్ళు మన ఇంటికాడికి వచ్చి ఎద్దులు ఇస్తామని కూర్చున్నారు. ఎద్దులు ఇద్దామంటే ఎవరు నోడితే చౌదాన్ని కాదు తీసేసి ఇస్తాం అది ఇదని. మరి ఏంటంటే నువ్వే అడిగితే కదా 13 లక్షలకి జతని తీసుకో ఆ రేటుకి అన్నారు. నాకు వద్దన్న. లాస్ట్కి 11,05,000కు జతను కొన్నా. అంటే రెండోది పనికిరాదు, దాన్ని తీసేసాం, లక్షకే తీసేసా. 10 లక్షల కింద ఇది ఉంది. ఇది మన దగ్గర ఇప్పుడు 5 పందాలు ఫస్టులు కొట్టింది. మొన్న 6 పళ్ళ తోటపాలెం ఉంది, ఇది 5 పందాలు వరుసగా ఫస్టులు కొట్టింది. పళ్ళు కలిపిందిలే కానీ ఇలా మెయిన్ ఎద్దు మన దొడ్లోకే మెయిన్ ఎద్దు. ఇవాళ ఎద్దుని ఎప్పుడైనా మనం కొద్ది అంటే స్థాయి గల్లోళ్ళు అనుకో రేసులో ఉండాట్లే కొనుక్కోవాలి. నేర్పి కాకుండా నేర్చుకొని ఆల్రెడీ తోలే ఎద్దులే కొనుక్కొని పసపస 5-6 పందాలు తోలటం, గెలవటం, మోజు ఉంటే తోలుకోవటం, లేదు అమ్మేసుకోవటం. కానీ సన్నకారు రైతు అనేవాళ్ళు పెద్ద రేటు పెట్టుకుంటే ఇబ్బంది పడతారు. నేర్చుకొని నేర్పినంత మాత్రాన నేర్చుకోవాలని కూడా ఏం లేదు. నేర్చుకొని మనం సాత్తా ఏదన్నా 4-5 ఎద్దులు కొంటాం అనుకో, 4-5 ఎద్దులు కొంటే ఒక ఎద్దు సెట్ అయినా ఈ 4 ఎద్దుల నష్టాలు కూడా ఆ ఎద్దు బరాయించింది. 5 ఎద్దులలో 2 ఎద్దులు మనం పెద్ద ఖరీదు పెట్టుకున్నా 2 ఎద్దులు ఫెయిల్ అయిననుకో, 2 5లో 2 10లో పోతాయి. 10 లక్షలు పోవటం అంటే మాట. అసలు ఒక్కటే నేను చెప్పగలిగేది ఫైనల్లో మాట, 30 సంవత్సరాలు ఫీల్డ్లో ఉండోళ్ళని ఎవరినో చెప్పమను అంటే వాళ్ళు నేను వేరే రకంగా మళ్ళా నేను తీసేస్తాను కాదు. 30 ఏళ్ళ నుంచి పందాలు తోలుతున్నా నా సొంత ఎద్దులు ఇవాళకి నా జేబులో నేను రూపాయి పెట్టల. అవి సంపాదించుకున్నాయి, అవి తోలుతున్నాయి, అవి అమ్ముతున్నాయి, మనం కొనుక్కుంటున్నాము. వాటి మీద ఆ డబ్బులు అయ్యే సంపాదించుకున్నాయి. కానీ ఇవాళ పందె పెద్దల్లో 100 మంది మేపితే 80 మంది నష్టపోయిన వాళ్ళు 80 మంది ఉండారు. 80 మంది ఉండారు, 80 మంది ఉండారు. 20 మంది ఒకవేళ డబ్బులు సరిపోయినా 30 ఏళ్ళు ఫీల్డ్లో ఉండోళ్ళు ఎవరు లేరు. వాళ్ళు నేను ఏ రకంగా అంటలా. కారణం ఏంటంటే మనం ఏం చేస్తామంటే పందెం లక్షకి ఎద్దును కొని పందెం గెలిచిందనుకో రెండో లక్ష రాగానే అమ్మటి అమ్మేస్తాం. కొంతమంది ఏం జరుగుతుందంటే లక్షకి ఎద్దును కొన్న తర్వాత నువ్వే ఎద్దును కొంటావు, లక్షకు కొంటావు, పందెం కొట్టిద్ది, 4 లక్షలకు అడిగినా నువ్వు ఇచ్చుకోవు. ఎందుకు ఇచ్చుకోవు? పందెం మీద వ్యసనం మీద. కానీ నువ్వు ఎత్తావు, ఎప్పుడు ఎత్తావు? ఫెయిల్ అయిన తర్వాత ఎత్తావు. ఇంకా 4 పందాలు ఆడావు అనుకో, 4 పందాలు ఆడంగానే ఓడిపోయింది అనుకో, ఓడిపోయిన రోజు నువ్వేం చేస్తావు? లక్ష కొందాన్ని 50 ఏళ్ళకే కట్టుకోళ్ళకో ఎవడికోడికి ఇచ్చేస్తావు. అట్టి పెట్టుకోకు, నువ్వేం ఉండలేదుగా, నువ్వైనా అమ్ముతానే ఉండవుగా. కాకపోతే నేను ముందు అమ్ముతున్నాను, నేనేమో తోలేటప్పుడు చూపించి ఇవాళ తోలితే రేపు పొద్దున పూట అమ్ముతున్నాను, నువ్వేమో ఫెయిల్ అయిన తర్వాత అమ్ముతున్నావు. ఏదైనా నువ్వు అమ్ముతున్నావు, నేను అమ్ముతున్నాగా. ఇప్పుడు డ్రైవర్లో గోపాలే.